రైలు ఇంజన్ గుర్తుకే మన ఓటు. సాహస డాక్టర్. దయచేసి కార్యకర్తలంతా కూర్చోండి. కూర్చొని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. సాధారణంగా రండి సార్ ప్లీజ్. బ్రహ్మయ్య గారు మాట్లాడితే దాదాపు.
అందరూ కూడా మన డివిజనల్ ప్రెసిడెంట్ గారు రెండు నిమిషాలు ఇచ్చారు. రెండు నిమిషాలు ఈ చివరి నుంచి ఆ చివరి వరకు కూర్చుని పోతుంది. But I will take five minutes. ఇక్కడ Employees General Secretary, All India I N T U C vice, నా దైవం శ్రీ MARRI RAGHUVAYYA గారు.
ప్రైవేటైజేషన్ వ్యతిరేకిస్తుంది. రైల్వేలు కీలక రవాణా వ్యవస్థ. దేశ రక్షణకు రైల్వేలు ప్రభుత్వ అజమాయిషిలో నడపాలి. తెలివి తక్కువ నిర్ణయాలు కనుక ప్రభుత్వం తీసుకుంటే మేము ఊరుకోము, వ్యతిరేకిస్తాం, తీవ్రంగా ప్రతిఘటిస్తాం. పదమూడు లక్షల రైల్వే కుటుంబాలను సమాయత్తపరిచి, రిటైర్ అయిన పన్నెండు లక్షల కుటుంబాలను కూడా సమాయత్తపరిచి మేము ఉద్యమాన్ని చేపడతాము. మేము అవుట్ సోర్సింగ్ వ్యతిరేకం, కాంట్రాక్టరైజేషన్ వ్యతిరేకం, ప్రైవేటైజేషన్ వ్యతిరేకం, కార్పొరేటైజేషన్ కూడా వ్యతిరేకం. ఎందుకంటే రైల్వేలను మా సీనియర్లు నిర్మించారు, ఎంతో డెవలప్ చేశాం. కనుక దీన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మా ఎన్ఎఫ్ఐఆర్ పైన ఉందని నేను తెలుపుకుంటున్నాను. రాబోయే రోజుల్లో ఎనిమిదవ పే కమిషన్ సాధించాలి. కనీస వేతనం ముప్పై రెండు వేల ఐదు వందలుగా జూలై రెండు వేల ఇరవై మూడు నుంచి అమలు చేయించాలి. రన్నింగ్ స్టాఫ్ యొక్క డెబ్బై శాతం కిలోమీటరేజ్ని ఇన్కమ్ ట్యాక్స్ పరిధి నుంచి తొలగించాలి. డిఏ యాభై శాతం దాటింది కాబట్టి కనుక రన్నింగ్ స్టాఫ్ యొక్క కిలోమీటరేజ్ పెంచాలి. రెండు లక్షల అరవై ఐదు వేల సంఖ్య ఉన్నట్టు ట్రాక్ మెయింటైనర్లకు నాలుగు వేల రెండు రెండు వందల గ్రేడ్ పే ఇవ్వాలి. పాయింట్స్ మెన్ కేటగిరీకి ఫోర్ గ్రేడ్ పేతో పాటు వారికి కూడా forty two hundred grade pay ఇవ్వాలి. తర్వాత లెవెల్ వన్లో ఉన్న పోస్టులన్నీ కూడా లెవెల్ టూలో మెర్జ్ చేయాలి.
ఎల్డీసీ ఓపెన్ టు ఆల్ అనే మా డిమాండ్ను సాధించడానికి కృషి చేస్తాం. ఇవన్నీ మా అజెండాలో ఉన్నాయి. రైల్వే కార్మికుల కుటుంబాలకు, వారి తల్లిదండ్రులు కూడా ఉచితంగా వైద్య వసతి, ఉచితంగా ప్రయాణ వసతి కూడా మా యొక్క అజెండాలో ఉంది. ఆ ఈ అజెండా తీసుకుని మేము సౌత్ సెంట్రల్ రైల్వేలో ప్రతి కార్మికుని కలుస్తున్నాం. మాకు నమ్మకం ఉంది, మేము చేసినటువంటి నిజాయితీతో చేసిన సేవలు కార్మికులు గుర్తించి ప్రతి ఓటు కూడా మాకు ఇస్తారని నేను ఆశిస్తున్నాను.
ప్రమాదం. ప్రైవేట్ ప్రైవేట్ రైలు, సెంట్రల్ గవర్నమెంట్ ప్రైవేట్ రైల్లో.